ఓ తల్లి, నేనేం నిన్ను కూర చేసుకోనిలే, ఉండు నా చేతిలో. సాయంత్రం పనులన్నీ అయిపోగానే ఈ మేడమ్స్ అందరూ ఒక దగ్గర చేరి మీటింగ్ అయితే పెట్టారు. వీళ్ళ మీటింగ్ వీడియో తీసి ఎక్కడ నేను వైరల్ అయిపోతా, లైక్స్ వచ్చేస్తాయేమో అనేసి గోడ మీద నుంచి అయితే దూకేశాయి. ఒక కోడ అయితే పైకి లాంగ్ జంప్ చేసింది చూడండి. వేరే కోళ్ళకైతే లాంగ్ జంప్ రాదు, అందుకని కిందకి దూకేశాయి.
చూడండి.
ఇంకో బ్యాచ్ దగ్గరికి వెళ్ళి అవేం చేస్తున్నాయో చూద్దాం రండి. ఇవైతే చిన్న చిన్న బుజ్జి బుజ్జి కోడి పిల్లలు అనమాట. పుట్టి 3 రోజులు అయింది, అందుకే వాళ్ళ అమ్మ దగ్గరే ఉన్నాయి, అక్కడి నుంచి అస్సలు కదలట్లేదు. ఇది చాలా స్ట్రిక్ట్ కూడా అనమాట. వాళ్ళ పిల్లల్ని టచ్ చేయాలని చూస్తే మనల్ని పొడిచి పొడిచి చంపేస్తుంది. ఇంకా వేరే బ్యాచ్ దగ్గరికి వెళ్దాం. ఇక్కడ ఈ కోడి పిల్లల్ని నేను ఎక్కడ పట్టుకుంటానేమో అని గిలగిలా కొట్టుకుని అటు ఇటు జంప్ చేస్తున్నాయి.
రండి.
వాళ్ళమ్మ చాలా మంచిది, పట్టుకున్నా కూడా ఏమందు. నాకు అవైతే అస్సలు దొరకట్లేదు, పారిపోతున్నాయి. అందుకే నేను ఇంకా మా అమ్మకు చెప్పి ఒక కోడిపిల్లని అయితే పట్టిమ్మన్నాను. నాకు ఫైనల్ గా నన్ను చూస్తే ఎంతో భయపడే ఆ కోడిపిల్ల అయితే నా చేతిలో అయితే ఉంది ఇప్పుడు. అలా కొంచెం దీంతో ఆడుకుందామని అయితే అనుకున్నా నేను. ఈ కోడిపిల్ల అయితే నా చేతిలో చాలా వణుకుతుంది. ఆడుకునేది పక్కన పెడితే ఇది నా దెబ్బకి భయపడి ఆ చిన్ని గుండెకి హార్ట్ అటాక్ వచ్చి పోయేలా ఉంది. దూకేస్తుందేమో అని గట్టిగా పట్టుకోపోతే మా అమ్మ వచ్చి అంత గట్టిగా పట్టుకోకు, ఊపిరాడక పిల్ల పైకి పోద్ది అని. వాళ్ళ అమ్మనైతే పదే పదే పిలుస్తుంది కచెక్ కచెక్ అంటూ. కొంచెం చూసింది నేనైతే వదులుతాయేమో అని. బట్ నేనైతే దానికి అంత ఛాన్స్ ఇవ్వలేదు. నేను వదిలేలా లేనని అర్థమైపోయింది దానికి. దూకేయాలని అయితే ట్రై చేసింది. ఇంకా మా అమ్మ కూడా నేను వదిలేలా లేనని లాగేసుకుంది నా దగ్గర నుంచి. ఈ కోడిపిల్ల లచ్చం పావురాలు ఉన్నట్టున్నాయి. లైఫ్ లో ఒకసారి నా బుజ్జి కోడిపిల్లని మీరు పట్టుకున్నట్లయితే లైక్ చేయండి.
కదా. చేయండి.
కోళ్ళు మీటింగ్ నచ్చితే మాత్రం మీటింగ్ పెట్టుకునే మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో స్పెషల్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఇప్పుడే.